Telugu ప్రేక్షకులకు పరిచయం అవసరం లేని నటుడు, డబ్బింగ్ సినిమా బాయ్స్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన siddharth నువ్వు వస్తావంటే నేనొద్దంటాన్న సినిమాతో తెలుగులో స్ట్రైట్ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. ఆ తర్వాత బొమ్మరిల్లు సినిమాతో సెన్సేషనల్ క్రియేట్ చేశాడు. లవర్ బాయ్గా ఇమేజ్ సొంతం చేసుకున్న siddharth కు బాయ్ సినిమా వచ్చేటప్పటికి పెళ్ళయిందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే 2007లో భార్య మేఘనా నుంచి విడాకులు తీసుకున్న తర్వాత siddharth ప్రేమాయణాలపై చాలా వార్తలే వచ్చాయి. ఆయన లిస్ట్లో ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు కూడా ఉన్నారు. అయితే తాజాగా హీరోయిన్ అదితిరావు siddharth తో ప్రేమలో ఉన్నారని గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతుంది. ఈ రూమర్స్ పై ఇప్పటి వరకు siddharth కానీ అదితిరావు కానీ స్పందించలేదు. తమ రిలేషన్షిప్ గురించి బహిరంగానే ఇప్పటి వరకు మాట్లాడలేదు. కానీ గురువారం హైదరాబాద్లో జరిగిన హీరో శర్వానంద్ రక్షితారెడ్డి నిశ్చితార్థం వేడుకకు siddharth, అదితిరావు జంటగా హాజరయ్యారు. జంటగానే ఫోటోలకు ఫోజిచ్చారు. దీంతో ఇప్పుడు వీరి ప్రేమాయణం చర్చనీయాంశంగా మారింది. ఇద్దరు ప్రేమలో ఉన్నారా, త్వరలో పెళ్లి వార్తలు చెబుతారా అని చాలా మంది సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు. నిజానికి శర్వానంద్ siddharth హీరోలుగా అజయ్ భూపతి దర్శకత్వంలో 2021లో మహాసముద్రం అనే సినిమా వచ్చింది. ఈ సినిమాలో అదితిరావు హీరోయిన్గా నటించారు. బహుశా ఈ సినిమాలో ఏర్పడిన స్నేహంతోనే siddharth, అదితిరావు sharwanand నిశ్చితార్థానికి ఆహ్వానం అంది ఉంటుంది. అయితే siddharth, అదితిరావు జంటగా పాల్గొనడమే ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. వారు తమ రిలేషన్షిప్స్ పై ఇప్పటి వరకు స్పందించలేకపోయినా ఇలా జంటగా హాజరైతే అనుమానాల్ని క్లియర్ చేశారని కొందరు అంటున్నారు. కానీ ఇది ఎంతవరకు నిజమో చెప్పలేము. మేము ఒక సినిమాలో నటించాం కాబట్టి స్నేహితులుగా కలిసి హాజరయ్యాం అనొచ్చు. అయితే అదితిరావు ఉద్దేశించి siddharth గతంలో చేసిన ఒక ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ఇప్పుడు ఇలా జంటగా కలిసి రావడం వారు రిలేషన్లో ఉన్నారనే వాదనకు బలం చేకూరుస్తున్నాయి. అదితిరావు పుట్టినరోజు సందర్భంగా happy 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 birth princess of the heart అని పోస్ట్ పెట్టారు. తన ఛాతి మీద సేద తీరుతున్న అదితిరావు ఫోటోను కూడా ఈ పోస్ట్లో జత చేశారు. దీనిపై అప్పట్లో చర్చ నడిచింది. ప్రిన్సెస్ ఆఫ్ the heart అన్నారంటే తన మనసులో గెలుచుకున్న అమ్మాయి అని ఇండైరెక్ట్గా చెబుతున్నారని అందరూ అభిప్రాయపడ్డారు. ఇప్పుడు ఆమెతో కలిసి శుభకార్యానికి రావడంతో రేపో మాపో వీళ్లు కూడా పెళ్లి పీటలు ఎక్కుతున్నారని అభిప్రాయపడుతున్నారు.